Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి డిమార్ట్ వీడియో అయితే చేస్తున్నాను. చూసాయండి మా షాపింగ్ ఎలా ఉంటుందో మా ఇద్దరు పిల్లలతో. జెస్సీ హాయ్ చెప్పు. హాయ్. మా జెస్సీ పిల్లలు కూడా ఎలా ఉంది చెప్పండి. జెస్సీ ప్లేన్ కిసి, ప్లేన్ కిసి. నువ్వు కనిపించలేదా? హాయ్ చెప్పు. Hi hi friends. ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి.
జెస్సీ బాబా, లక్కీ బాబు హాయ్ చెప్పండి.
మా ఆయన అయితే బైక్ అయితే తీసుకొని వచ్చేసారు. వీళ్ళైతే హాయ్ చెప్తున్నారు, చూసాయండి.
మీరు కూడా హాయ్ చెప్పొచ్చు.
మా ఈ డిమార్ట్ షాపింగ్ అయితే స్టార్ట్ అయ్యాం.
బాయ్.
ఫైనల్ అయితే డిమార్ట్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే డిమార్ట్. మా హస్బెండ్ మా పిల్లలు అయితే లోపలికి అయితే వెళ్తున్నారు. ఎంట్రన్స్ ఇలా అయితే ఉంటుంది. మసాజ్ చేసుకోండి, పానీపూరి, స్నాక్స్ అన్నీ అయితే ఉంటాయి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? చెన్నై అయితే. ఇక్కడైతే హాయ్ చెప్తున్నారు మా హస్బెండ్ అయితే. ఇది లోపలికి వెళ్ళేది, డిమార్ట్ లోపలికి వెళ్ళేది దారి. ఇక్కడ మా బాబు అయితే చూడండి బ్యాగ్ పట్టుకొని ఉంటున్నాడు. బ్యాగ్ అయితే ఇచ్చాము ప్యాక్ చేయడానికి. ఇక్కడైతే బ్యాగ్ ప్యాక్ చేసుకున్న తర్వాత లోపల ఎంట్రన్స్ అయితే వెళ్తున్నాము చూడండి. ఇక్కడైతే నేను నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకుంటున్నాను. మా పిల్లలతో ఎంత కష్టంగా ఉంటుందో అయితే చూడండి. ఇప్పుడైతే ఎంత కామ్గా ఉన్నారో, ముందు ముందుకైతే ఎంత రచ్చ చేస్తారో. ఇద్దరిని అయితే ట్రాలీలో అయితే కూర్చోబెట్టేసాము. మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
నేనైతే నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూస్తున్నాను.
షాపింగ్ చేస్తున్నారా?
నాకు కావాల్సినన్ని నేను తీసినా సరే మా పిల్లలకి కావాల్సినన్ని వాళ్ళు వేసేసుకుంటున్నారు.
జెస్సీ ఏం చేస్తున్నా? షాప్ చేస్తా షాపింగ్ చేస్తున్నావా?
చూడండి, ఇది కావాలి అది కావాలని మా బాబు అయితే ఏం చెప్తున్నాడో.
డీమార్ట్ షాపింగ్ చేస్తున్నావా? డీమార్ట్ షాపింగ్ చేస్తున్నావా లక్కీ బాబు? ఏ లక్కీ బాబు ఏం చేస్తున్నారా? డీమార్ట్ షాపింగ్ చేస్తున్నావా? చెప్పు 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 మళ్ళీ చెప్పు. జెస్సీ పాప మళ్ళీ చెప్తుంది చూడు, మమ్మీ చెప్తుంది. మమ్మీ చెప్పు చెప్పమని మళ్ళీ చెప్పమని మళ్ళీ చెప్పరా. ఇంకో డీమార్ట్కి వచ్చావు, డీమార్ట్ అంతా నీదే. చెప్పరా మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఓపెన్ మీ అమ్మ తిరిగితే అట్లా ఫోన్ ఆగకూడదు కదా, కట్ చేసుకుందా అని చెప్పు మళ్ళీ చెప్పు, చెప్పు మళ్ళీ చెప్పు. జెస్గాడు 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 పిల్లగాడు పిల్లగాడు. జెస్సీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ జెస్గాడు జెస్గాడు.
ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే మండే టైంలో వెళ్ళాము. మండే టైం ఈవినింగ్ సెవెన్కి వెళ్ళాము. మేము బయలుదేరింది సెవెన్ సెవెన్ ఓ క్లాక్ బయలుదేరాము. కానీ ఎంత రష్గా అంటే అంత రష్గా ఉంది. సాటర్డే సండే వెళ్దామంటే రష్గా ఉంటుందని చెప్పి మేము మండే వెళ్దామని చెప్పి అనుకున్నాం. మండే కూడా సేమ్ అలాగే ఉంది. ఫుల్గా రష్గా అయితే ఉన్నారు జనాలు.
ఇక్కడైతే నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను తీసుకుంటే మా హస్బెండ్ నా గురించి అయితే వీడియో అయితే షూట్ చేశారు. మా పిల్లల్ని కొంతసేపు మా హస్బెండ్ ఎత్తుకోవడం, నేను ఎత్తుకోవడం, అలాగే కొంతసేపు కిందన వదలడం అలా జరుగుతూ ఉంది.
హలో,
ఇక్కడైతే చూడండి తీస్తున్నాను ఏమేమి కావాలి ఇంట్లో ఐటమ్స్ అన్నీ. ఇవన్నీ ఒక మంత్కి మాత్రమే. ఎంత అయి ఉంటుందని మీరైతే గెస్ చేయండి, కామెంట్లో చెప్పండి. ఏమేమి తెచ్చానో నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. మీకంతా ఫైవ్ సిక్స్ మినిట్స్లో అయితే చూపించేస్తున్నాం, కానీ పిల్లలతో అన్న షాపింగ్ చాలా కష్టము. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, కొంతసేపు వాళ్ళకి ఊరుకోబెట్టాలి, అన్నీ చేయాలి కదా, ప్యాంపర్ ప్యాంపరింగ్ చేయాలి. వాళ్ళతో అయితే చాలా కష్టం అయితే ఇంకా అయితే ఉంటుంది మాకు.
ఇదిగో జెస్సీ గారు, జెస్సీ గారు కూడా షాపింగ్ చేస్తుందా?
కానీ ఇద్దరిది చిన్న వయసు పిల్లలు.
లక్కీ బాబు,
మీ ఇంట్లో మీ షాపింగ్ ఎలా, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే పర్వాలేదు, వాళ్ళ పిల్లల్ని అయితే ఇంట్లో పెట్టి వెళ్ళొచ్చు. కానీ మాకు ఎవరూ లేరు కాబట్టి మేమిద్దరం ఎక్కడికి వెళ్ళినా సరే మాతో పాటు మా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళిపోతాము. ఇక్కడైతే చూడండి, అందులో పైకి అయితే వచ్చేసాము.
లక్కీ బాబు హాయ్ చెప్పు. జెస్సీ బాబు హాయ్ చెప్పురా. హాయ్ చెప్పు జెస్సీ. హాయ్ హాయ్. ఏం చేస్తావు జెస్సీ? షాపింగ్ చేస్తున్నావా?
ఇక్కడైతే మా పాప చూడండి ఎంత ముద్దు ముద్దుగా కూర్చొని అయితే ఆడుకుంటుందో.
షాపింగ్ చేస్తున్నావా?
ఇక్కడైతే మేము కిందనైతే వదిలేసాము, అన్ని డబ్బాలే కదా ఏమి పాడవులే అని చెప్పి.
ఆహా. ఎరా లక్కీ, ఏం చేస్తున్నావు? షాపింగ్ చేస్తున్నావా?
ఇక్కడైతే నేను మా బాబుకి అయితే స్నాక్స్ బాక్స్ అయితే చూస్తున్నాను.
సెలక్షన్ నీకు సెలక్షన్ కూడానా?
ఇక్కడైతే లక్కీ బాబు చూడండి, ఆడైతే ఎలా పెట్టాడో ఫేస్, అలిగాడు.
ఏ సార్ అలిగారే?
ఆడికి నచ్చిన బాక్స్ తీయలేదని చెప్పి కొంతసేపు అయితే అలిగాడు.
ఏయ్ లక్కీ బాబు అలిగే అలకే అలక.
పెద్ద పెద్ద బాక్సులు కావాలంట.
ఇదిగో మా జెస్సీ బాబు కూడా సెలెక్ట్ చేసుకున్నాం. జెస్సీ జెస్సీ నీకు పడిపోతుంది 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 పడిపోతుంది. లేవు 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 దా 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 వద్దు వద్దు దా వద్దా పద అన్నదారు పద లక్కీ దారు అన్నదారు పద. సెలెక్ట్ చేసుకో, ఐదు సెలెక్ట్ చేసుకో, సెలెక్ట్ చేసుకో. Very good. మమ్మీకి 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 తీసుకున్నా వాళ్ళకి సింపుల్ తీసుకో, ఇందా చూపించింది తీసుకో.
ఇక్కడైతే మా పైన షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళి లక్కీ చెప్పులు అయితే తీసేసుకొని ఇంకా బిల్డింగ్కి అయితే వెళ్ళిపోవాలి. మా షాపింగ్ అన్నది అయితే ఇక్కడతో ఫినిష్ అయిపోయింది. మీ అందరికీ ఎలాగ అనిపించిందో అయితే కామెంట్ చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను కొబ్బరికాయ కొట్టుకునేది ఏమన్నా ఉన్నదేమో అని చెప్పి చూస్తున్నాను, లేదు. మా బిల్డింగ్ అంతా అయిపోయేది, మేము బయటకు అయితే వచ్చేసాము. మా హస్బెండ్ అయితే ట్రాలీని అయితే తీసుకొని వస్తున్నారు నెమ్మదిగానే, అంటే బాగా వెయిట్గా ఉంటుంది కదా.
చూడండి, ఏదో ఒకలాగా మొత్తానికి మా లక్కీ బాబుకి అయితే బుజ్జగించేసి ఒక వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్ అయితే తీసేసుకొని, స్లిప్పర్స్ తీసేసుకొని అయితే బయటకు అయితే వచ్చేసాము. మా వీడియో అయితే ఇక్కడితో ముగిచ్చేసాము.
ఏం తింటున్నావు? ఆమె తింటున్నావా?
మీకు ఎలా అనిపించింది చూడండి.
చూపి చూపి. ఆ పెడతావా?
ఇక్కడైతే మీ అందరికీ లైక్ చేసినందుకు మా జెస్సీ పాప అయితే మీకు డ్రై ఫ్రూట్ అయితే పెడుతుంది.
పెడతావా?
తినేసి ఒక లైక్ అయితే చేసేయండి. మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe friends. Bye bye friends. మరొక వీడియోతో మేము ముందు ఉంటాం.
ఉమ్మ పెడతా, మమ్మీకి ఉమ్మ పెట్టు.
డీమార్ట్ నుంచి ఏ సామాన్లు తీసుకొచ్చామనేది నెక్స్ట్ వీడియో అయితే మేము పోస్ట్ చేస్తాం, చూసేయండి.
ఉమ్మ పెట్టు.
జెస్సీ పాప ఖచ్చితంగా లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్.
మా ఆయన చూడండి, మా ఆయన బాగా.
కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye bye.